Mancherial జిల్లా చెన్నూరులో డయేరియా విజృంభిస్తోంది. మూడు రోజులుగా పట్టణంలోని పలు వీధుల్లోని ప్రజలు వాంతులు, విరోచనాలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. వారం రోజులుగా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వాంతులు, విరోచనాలతో చేరిన రోగుల సంఖ్య యాభైకి చేరుకుందని వైద్యులు తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తున్న వారి సంఖ్య సైతం ఎక్కువగానే ఉన్నట్లు సమాచారం. చెన్నూరు పట్టణ సమీపంలోని బతుకమ్మ వాగు ద్వారా పట్టణంలోని పలు ప్రాంతాలకు తాగునీటి సరఫరా జరుగుతోంది. దీనికి తోడు కొన్ని ప్రాంతాల్లో మిషన్ భగీరథ పథకం కుళాయిల ద్వారా తాగునీటిని సరఫరా చేస్తున్నారు. భగీరథ ద్వారా వచ్చే నీరు శుభ్రంగా లేకపోవడంతో వాటిని స్థానికులు ఎవరూ తాగడం లేదు. బతుకమ్మ వాగు సంపు వద్ద ఫిల్టర్ బెడ్ లేకపోవడంతో ఈ నీరు కలుషితమై సరఫరా జరుగుతుందేమోనన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నీటిని స్థానికులు తాగడంతో వాంతులు, విరేచనాలు చేసుకుంటున్నట్లు సమాచారం.